ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ జీవితంలోని ప్రతి మలుపులో మీకు సత్యాన్ని తెలియచేస్తూ, అదృశ్యంగా జరుగుతున్న విషయాలను బహిర్గతం చేస్తూ వచ్చి Namo Mantra ఛానల్కు మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం సాధారణ రాశిఫలాలు కాదు. వృశ్చిక రాశివారి జీవితంలో డిసెంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరగబోయే సంచలన పరిణామాలు. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరగబోయే సంఘటనలు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇంతకాలం మీ చుట్టూ తిరుగుతున్న ఒక వ్యక్తి మిత్రుడా, శత్రువా అనే సందేహంలో మీరున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎవరి మాటల్లో నమ్మకం పెట్టాలి, ఎవరి మౌనాన్ని జాగ్రత్తగా చూడాలి, ఎవరు లోపల ఒకటి బయట ఒకటి ఆడుతున్నారో ఈ నాలుగు రోజులు మీ కళ్ల ముందే స్పష్టంగా బయటపడబోతోంది. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో ఆపేస్తే మీ జీవితాన్ని కాపాడుకునే అత్యంత కీలకమైన సంకేతాన్ని మీరు మిస్ అవుతారు. ఇంతకాలం మీ మౌనం బలహీనత కాదు, ఇకపై అదే మీ ఆయుధం. మీ వార్పే మీకు రక్షణగా మారే సమయం ఇప్పుడే మొదలైంది. ఈ ఛానల్ మీకు నచ్చితే, ఈ మాటలు మీ గుండెలు తాకితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి మన కుటుంబంలో చేరండి. మీ ఒక్క సపోర్ట్ మాకు శక్తిగా మారుతుంది. ఈ వీడియో ప్రారంభించే ముందు కామెంట్లో ఓం శ్రీ కృష్ణాయ శరణం మమః అని మనస్ఫూర్తిగా రాయండి. ఆ శ్రీకృష్ణుడి కృపతో ఈరోజు చెప్పే ప్రతి మాట మీ జీవితంలో నిజంగా మారాలని కోరుకుంటూ ఇప్పుడు వృశ్చిక రాశివారి డిసెంబర్ పదిహేడు నుండి ఇరవై వరకు ఎస్ అనే వ్యక్తి ద్వారా జరిగే నిజమైన సంచలన ఫలితాలను ప్రారంభిద్దాం. వృశ్చిక రాశివారి జీవితంలో ఈ నాలుగు రోజులు చాలా కీలకమైన దిశగా నిలుస్తాయి. ఇంతకాలం ఎవరో ఒకరు లోపలే దాచుకున్న ద్వేషం, అసూయ, పోటీ భావన ఇప్పుడు నెమ్మదిగా బయటకు రావడం ప్రారంభమవుతుంది. మీరు నేరుగా గమనించకపోయినా పరిస్థితుల ద్వారా ఆ శత్రుత్వం స్పష్టంగా కనిపిస్తుంది. ఇంతవరకు మీ చుట్టూ ఉన్న కొంతమంది వ్యక్తులు మిత్రుల్లా ప్రవర్తిస్తూ లోపల మాత్రం మీ ఎదుగుదల చూసి మండిపోతూ ఉండి ఉండవచ్చు. ఈ నాలుగు రోజుల్లో వారి అసలు స్వరూపం మీ ముందుకు వస్తుంది. ఇది ఒక్కసారిగా పెద్ద గొడవగా కాకపోయినా చిన్న చిన్న సంకేతాల రూపంలో మొదలవుతుంది. వృశ్చిక రాశివారు సహజంగా గమనించే శక్తి కలవారు. ఈ సమయంలో మీరు ఇతరుల మాటల కన్నా వారి ప్రవర్తనను గమనిస్తే నిజం మీకే తెలుస్తుంది. ఎవరు మీ ఎదుగుదల కోరుకుంటున్నారు, ఎవరు మీను వెనక్కి లాగాలని చూస్తున్నారు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ దశలో మీరు ఉద్రిక్తంగా స్పందించాల్సిన అవసరం లేదు. శత్రువు తనను తానే బయటపెట్టుకుంటున్నప్పుడు మీరు మౌనంగా ఉండటమే మీ బలం. ఈ నాలుగు రోజులు మీకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతాయి. ప్రతి నవ్వు నిజమైనది కాదు అనే సత్యాన్ని ఈ సమయంలో వృశ్చిక రాశివారి జీవితంలో ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఈ వ్యక్తి పూర్తిగా కొత్తవాడు కావచ్చు, లేదా ఇప్పటికే మీ జీవితంలో ఉన్న వ్యక్తి కావచ్చు. కాని ఇంతవరకు మీరు ఈ వ్యక్తిని అంతగా గమనించి ఉండకపోవచ్చు. ఈ వ్యక్తి మీకు ప్రత్యక్షంగా శత్రువులా కనిపించకపోయినా అతని మాటలు, చర్యలు మీ మనస్సులో అనుమానాన్ని కలిగిస్తాయి.
చిన్న విషయాల్లోనే పోటీ భావన, మీ పనిని తక్కువగా చూపించే ప్రయత్నం లేదా మీ విజయాన్ని చిన్నచూపు చూడటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇంతకాలం ఈ వ్యక్తి మీ ముందు మృదువుగా మాట్లాడినా ఇప్పుడు పరిస్థితులు మారడంతో అతని అసలు స్వభావం బయటపడుతుంది. మీరు ఎదుగుతున్న కొద్దీ అతనిలోని అసహనం కూడా పెరుగుతుంది. ఇది అతని మాటల్లో, చూపుల్లో స్పష్టంగా తెలుస్తుంది. ఈ సమయంలో మీరు అతనితో వాదనలకు దిగకపోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు స్పందించిన కొద్దీ అతనికి అవకాశమిచ్చినట్లే అవుతుంది. మీరు మీ పనిమీద దృష్టిపెట్టి నిశ్శబ్దంగా ముందుకు సాగితే పరిస్థితులే మీకు అనుకూలంగా మారతాయి. ఒక విషయం చాలా స్పష్టంగా జరుగుతుంది. అదే లోపల దాచుకున్న అసూయ బయటపడడం. ముఖ్యంగా ఎస్ అనే వ్యక్తి మీ విజయాన్ని, మీ స్థిరత్వాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని తట్టుకోలేకపోతున్నాడు. ఇంతకాలం మీ కష్టాలను చూసి మౌనంగా ఉన్న ఈ వ్యక్తి ఇప్పుడు మీ ఎదుగుదల చూసి అసహనానికి గురవుతాడు. ఈ అసూయ చిన్న మాటల రూపంలో బయటపడుతుంది. మీ పనిని తక్కువగా అంచనా వేయడం, మీ నిర్ణయాలను ప్రశ్నించడం లేదా మీ వెనుక మాట్లాడడం మొదలవుతుంది. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. అసూయ అనేది మీ బలహీనత కాడు, మీ బలమే కారణం. మీరు ఎదుగుతున్నారని, మీరు సరైన దారిలో ఉన్నారని ఇదొక సూచన. ఈ దశలో మీరు ఆ వ్యక్తి మాటలను గుండెల్లో పెట్టుకోకుండా మీ లక్ష్యంపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీరు భావోద్వేగంగా స్పందిస్తే అతని ఉద్దేశం నెరవేరినట్లే అవుతుంది. మౌనం, ఓర్పు, స్థిరత్వమే మీ ఆయుధాలు. ఈ నాలుగు రోజుల్లో ఒక దశలో ఎస్ అనే వ్యక్తి చేసిన ఒక మాట లేదా చర్య మీకు షాక్ కలిగిస్తుంది. మీరు ఊహించని రీతిలో అతను ప్రవర్తించవచ్చు. ఇది బహిరంగంగా కావచ్చు లేదా పరోక్షంగా కావచ్చు. ఈ సంఘటన మీకు మొదట బాధ కలిగించినా తరువాత ఆలోచిస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. మీరు ఈ వ్యక్తిని ఇంతకాలం తప్పుగా అర్థం చేసుకున్నారని, అతను మీకు మిత్రుడు కాదు, కనీసం మీ శ్రేయోభిలాషి కూడా కాదు అనే సత్యం బయటపడుతుంది. ఈ షాక్ మీకు ఒక గుణపాఠంగా మారుతుంది. మీరు ఇకపై ప్రతి ఒక్కరినీ గుడ్డిగా నమ్మకూడదని, ప్రతి చిరునవ్వు వెనుక నిజాయితీ ఉండదని అర్థం చేసుకుంటారు. ఇది మీ జీవితంలో అవసరమైన జాగ్రత్తను పెంచుతుంది. ఈ సమయంలో మీరు ఆగ్రహంతో స్పందిస్తే పరిస్థితి మీ చేతుల నుంచి జారిపోవచ్చు. కాని మీరు నిశ్శబ్దంగా గమనించి పరిస్థితిని అర్థం చేసుకుంటే మీకు పైచేయి ఉంటుంది. ఈ షాక్ మీను బలహీనంగా చేయడానికి కాదు, మరింత జాగ్రత్తగా తయారు చేయడానికి వచ్చింది. ఈ నాలుగు రోజుల చివరికి వృశ్చిక
ఈ దశలో మీరొక విషయం అర్థం చేసుకుంటారు. శత్రువుల కంటే మిత్రుల సంఖ్య ముఖ్యం కాదు. నమ్మదగిన ఒకరి ఉనికి జీవితాన్ని నిలబెడుతుందని. పదమూడో అంశంగా వృశ్చిక రాశివారి జీవితంలో లోపల నుంచి ఒక కొత్త శక్తి పుడుతుంది. ఇంతకాలం ఈ సంఘటనలు మీన్ వలసిపోతున్నాయనిపించినా నిజానికి అవే మీన్ మరింత బలంగా తయారుచేస్తున్నాయి. మీరిప్పుడు ప్రతి పరిస్థితిని భావోద్వేగంగా కాకుండా వివేకంతో చూసే స్థాయికి చేరుకుంటారు. ఎవరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారో, ఎవరి మాటకు ఎంత విలువ ఇవ్వాలో మీకు సహజంగానే అర్థమవుతుంది. ఈ బలం బయట శబ్దంగా కనిపించదు. ఇది మీ ఆలోచనల్లో, మీ నిర్ణయాల్లో, మీ స్పందనల్లో కనిపిస్తుంది. మీరికపై తొందరపడి నమ్మరు, తొందరపడి స్పందించరు. ఈ మార్పు మీ జీవితానికి చాలా అవసరమైంది. ఎందుకంటే ఇదే మిమ్మల్ని భవిష్యత్తులో పెద్ద సమస్యల నుంచి కాపాడే కవచంగా మారుతుంది.
పద్నాలుగో అంశంగా ఒక ఆశ్చర్యకరమైన పరిణామం చోటు చేసుకుంటుంది. ఎస్ అనే శత్రువు వల్ల వచ్చిన సమస్యే మీ జీవితంలో ఒక కొత్త అవకాశానికి కారణమవుతుంది. అతని వల్ల మీరొక పరిస్థితిని విడిచిపెట్టాల్సి రావచ్చు, ఒక దూరం పెట్టుకోవాల్సి రావచ్చు, లేదా ఒక మార్గాన్ని మార్చుకోవాల్సి రావచ్చు. మొదట ఇది నష్టంలా అనిపించినా తరువాత అదే మీకు మేలుగా మారుతుంది. మీరింతకాలం ఉన్నచోటే ఉండి ఉంటే ఈ అవకాశం మీకు దొరికేది కాదనే విషయం మీకర్థమవుతుంది. దేవుడు కొన్ని సందర్భాల్లో శత్రువులనే మార్గదర్శకులుగా ఉపయోగిస్తాడని ఈ దశలో మీరు గ్రహిస్తారు. ఈ అవకాశం మీకు కొత్త వాతావరణం, కొత్త వ్యక్తులు, కొత్త ఆలోచనలు తీసుకువస్తుంది. ఇది మీ ఎదుగుదలకు కీలకంగా మారుతుంది. పదిహేనవ అంశంగా వృశ్చిక రాశివారి జీవితంలో ఒక స్థిరమైన ప్రశాంతత ఏర్పడుతుంది. ఇంతకాలం ఎస్ అనే వ్యక్తి వల్ల మీలో ఉన్న భయం, అప్రమత్తత, ఆందోళన ఇప్పుడు క్రమంగా తగ్గిపోతుంది. మీరికపై అతని మాటలు లేదా చర్యల గురించి ఎక్కువగా ఆలోచించరు. అతనికి మీ మనసులో ఉన్న స్థానం తగ్గిపోతుంది. ఇదే నిజమైన విజయం. ఈ దశలో మీరొక విషయం బలంగా అర్థం చేసుకుంటారు. శత్రువును ఓడించటం అంటే అతన్ని నాశనం చేయటం కాదు, అతనికి మీ జీవితంలో ప్రాధాన్యం లేకుండా చేయడమే అని. ఈ ప్రశాంతత మీకు కొత్త శక్తినిస్తుంది. మీరు మళ్లీ మీ లక్ష్యాలపై దృష్టి పెట్టగలుగుతారు. మీ జీవితం తిరిగి మీ నియంత్రణలోకి వస్తుంది. ఇదే ఈ నాలుగు రోజుల్లో పొందే అత్యంత విలువైన ఫలితం. ఈ దశలో ఒక ముఖ్యమైన మార్పు చోటు చేసుకుంటుంది. ఎస్ అనే వ్యక్తి వల్ల ఎదురైన సంఘటనలు ఇప్పుడు మీకు బాధగా కాకుండా ఒక బలమైన అనుభవంగా మారతాయి. మొదట ఈ పరిస్థితులు మీను గందరగోళానికి గురిచేసినా ఇప్పుడు వాటి వెనక ఉన్న అర్థం మీకు స్పష్టంగా తెలుస్తుంది. మీరు మనుషుల్ను గుడ్డిగా నమ్మకూడదని, మాటలకన్నా చర్యల్ని గమనించాలనే పాఠాన్ని ఈ అనుభవం నేర్పిస్తుంది. గతంలో మీరు ఎవరి మాటలతో ప్రభావితమయ్యారో ఇప్పుడు మాత్రం మీరు మీ అంతరాత్మ మాటను వినే స్థాయికి చేరుకుంటారు. ఈ అనుభవం వల్ల మీరు మరింత పరిపక్వత పొందుతారు. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు ఎదురైనా మీరు భయపడరు. ఎందుకంటే ఈసారి మీరు పరిస్థితులను చదవగలుగుతారు. ఇదే మీ జీవితానికి దొరికిన అసలైన సంపద. ఈ సంఘటనల అనంతరం వృశ్చికరాశివారి నిర్ణయాలలో ఒక కొత్త స్పష్టత కనిపిస్తుంది. ఇంతకాలం మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సందేహంతో ఉండేవారు. కానీ ఇప్పుడు మీరొకసారి నిర్ణయం తీసుకున్నాక దానికి కట్టుబడి ఉండే ధైర్యాన్ని పొందుతారు. ఎస్ అనే వ్యక్తి వల్ల ఎదురైన మానసిక ఒత్తిడి మీన్ మరింత బలంగా తయారుచేసింది. మీరికపై ఇతరుల అభిప్రాయాలకు అతిగా విలువ ఇవ్వరు. అవసరమైనప్పుడు మాత్రమే సలహా తీసుకుని చివరి నిర్ణయం మాత్రం మీరే తీసుకునే స్థాయికి చేరుకుంటారు. ఈ స్పష్టత మీ పనిలో, మీ సంబంధాలలో, మీ వ్యక్తిగత జీవితంలో స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఏమి చెయ్యాలనుకుంటున్నారో, ఏమి చెయ్యకూడదో మీకు స్పష్టంగా తెలిసిపోతుంది. ఇదే మీ ముందడుగు. ఈ దశలో వృశ్చిక రాశివారి జీవితంలో ఎదుగుదల వేగం పెరుగుతుంది. ఇంత